మనం తినే ఏ కూరలోనైనా నువ్వులు వేసుకొని చేసుకుంటే రుచికి రుచి, ఇంకా ఆరోగ్యం కూడా. మరి బెండకాయ వేపుడులో నువ్వుల కారం వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందు పోపు వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, తగినంత ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత తరిగిన బెండకాయ ముక్కలను వేసుకొని బాగా కలపాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయల్ని మధ్య మధ్యలో కలుపుతూ బెండకాయల్ని మగ్గనివ్వండి. బెండకాయలు మగ్గుతున్నప్పుడు నువ్వుల కారాన్ని చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నువ్వులు కాస్త వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, రుచి ఇంకా బాగుంటుంది. ఇలా రెండు వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లుల్లి రెబ్బలు, తగినంత కారం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు బెండకాయలు మగ్గిపోయిన తర్వాత ఈ నువ్వుల కారాన్ని వేసి మరో 2 నిమిషాలు వేయించుకోండి. అంతేనండి, నువ్వుల కారంతో బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఆరోగ్యం కూడా. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.